లలితాలో నగలు కొనండి, ఎక్కువ డబ్బులు ఆదా చేయండి.
ఏమే లోపల నేను పూజ చేస్తుంటే నువ్వు ఇక్కడేం చేస్తున్నావే?
ముగ్గేస్తున్నానండి.
ముగ్గేస్తున్నావా ఏమన్నా ముగ్గులోకి లాగేస్తున్నావా?
అయ్యయ్యో, అవే మాట్లాడండి.
మరి ఇవేం పనులండి?
అది కదండి.
ఏటి బేమో మాటలు, ముగ్గులోకి లాగడం, సందులోకి వెళ్ళడం, దేవతలాంటి పెళ్ళాన్ని అనుమానిస్తే కళ్ళు అవుతాయి.
భలేదానివే, అనుమానించడం అంటావేంటి? దీన్ని వీళ్ళ బాబు నా చేతిలో ఎట్టి నా కూతురు ఒట్టి ఎర్రి బాగులతో నువ్వే చెయ్యట్టుకు నడిపించాలంటే
అలాగా
అమాయకురాలను చేసి ఆడిస్తున్నాడు. తాకట్టు తెలివితేటలంటే ఇయ్యే మరి.
నేను మగాణ్ణి కాబట్టి పెళ్ళాన్ని ఆడేస్తున్నాను రా, మరి నువ్వు పెళ్ళం చేతిలో ఆడుతున్నావు.
ఇదిగో నీకు సిగ్గులేదా? ప్రతిరోజు ఆడుతూ ఆడుతూ తిట్లు తింటావు.
అబ్బా, ఇదిగో ఇలా పబ్లిక్ గా కొడతావు కాబట్టి ప్రతేదవకి లోకం అయిపోయాను.
ఒరేయ్, మీరు కాపురాలు చేస్తున్నారా జాగారాలా? కరెంటు బిల్లు ఏమిట్రా పాపం పెరిగిపోయినట్టు పెరిగిపోయింది. మాట్లాడరే.
మా వంక చూస్తారే? ఓ ఈ ఈ కండలు చూసి భ్రమపడుతున్నారేమో. దేనికైనా యోగా ఉండాలి.
అది నిజమే పాపం.
మా వంక చూస్తారే, మేము ఫ్యాన్ కర్రంటుతో తిప్పం, కర్రతో తిప్పుతాం.
మరి ఎవరు వాడకపోతే ఇంత బిల్లు ఎలా వచ్చింది? మీ అందరికీ ఫైనల్ గా చెప్తున్నాను, రాత్రిపూట లైట్లు వెలగడానికి వీల్లేదు, పగటిపూట ఫ్యాన్లు తిరగడానికి వీల్లేదు. ఏమైనా తేడా వచ్చిందో అద్దె డబుల్ అయిపోతుంది. ఇంకా చూస్తారేమిటి? ఈవేళ ఒకటో తారీఖు, వెళ్ళి అద్దెలు పెట్టండి.
ఈవేళ మంగళవారం, మేము డబ్బులు తీయం, రేపురా.
గుర్తించి కొట్టానంటే గుండు బద్దలైపోతుంది. నేను ఓనర్ని, నాకు తేదీలే గాని వారాలు వర్జాలతో సంబంధం లేదు. డబ్బుది. రెండు మూడు నాలుగు ఐదు.
అయినా బాబాయ్ గారు, ఒకటో తారీఖు రాగానే మమ్మల్ని ఇలా పీడించుకు తింటారు కదా, మరి ఆ పైన ఉన్న బ్యాచిలర్స్ గురించి ఎందుకు మాట్లాడరు?
ఏ
వాళ్ళతో ఇక మాటలు లేవమ్మా, వాళ్ళ ఇంటికి రాగానే పెట్టే పేట బయట పారేయడమే.
మీరెన్నైనా చెప్పండి, ఫ్యామిలీస్ మధ్య బ్యాచులర్స్ ఉంటే చాలా ఇబ్బంది. తెల్లవారడం పాపం, గోడ మీద ఒకడు, ఆ బావి దగ్గర ఒకడు, సర్దుకోలేక చస్తున్నాం.
నీకేమమ్మా ఆడదానివి, ఏదో ఒకటి మూతేస్తావు. మరి నా పరిస్థితి ఏమిటి? సాటి బ్యాచులర్స్ కదా అని ఇల్లు అద్దెకిస్తే రెండు నెలల నుంచి అద్దె కట్టట్లేదు.
మీరు బ్యాచులర్ ఏంటండి, పెళ్ళైంది కదా.
పెళ్ళం పోయింది కదా,
పెళ్ళాం పోయినా అంటే బ్యాచిలర్ అనరు,
మరి ఏమంటారు?
మొగుడు పోయిందని విధవ అంటారు, పెళ్ళం పోయినోడిని
ఆ
యాదవా అంటారు.
ఎవడా అన్న వెధవా? నీకన్నా వెధవెవడు లేడు. నీకు పెళ్ళం ఉండి ఒకటే, నాకు లేక ఒకటే. వెధవన్నారు వెధవా.
నిన్ను
రే రే రే, ఎవరు నువ్వు? నా ఇంటి మీద పోస్ట్ అంటిస్తావా? మొఖం పగిలిపోద్ది. ఉండొస్తా, అతికించుకో.
ఆగు, ఏయ్. ఆ, ఎరా ఎంత ధైర్యం రా నీకు, నా నా ఇంటి ముందే పోస్టర్ అతికిస్తావా? కోటే. అవును, అసలు నీ పేరేంట్రా? నిన్నే అడిగే చెప్పు.
అక్కిరాజు. పోస్టర్ అక్కిరాజు అంటే ఫేమస్. ఊళ్ళో సినిమా పోస్టర్లు అతికించడం మన డ్యూటీ.
అయితే మాత్రం ఇదేమన్నా నీ బాబు గారు జాగిరి అనుకున్నావా ఇక్కడ అతికిస్తున్నావు?
<laughs> ఈ పోస్టర్ ఇక్కడే అతికించాలి. తమరు పర్మిషన్ ఇచ్చారనుకోండి, ఊరంతా అతికించేస్తా.
అబ్బా, మ్యాటర్ ఏంటో
లుక్ వేసుకో.
మన ఊరి కోఆపరేటివ్ సొసైటీలో పనిచేస్తున్న సుందరానికి అంటే మనకే
ఫలానా డౌట్. ఫుల్గా చదువుకో.
పూర్తి వివరాల కోసం సంప్రదించండి పోస్టర్ అక్కిరాజు, మారుతి టాకీస్ దగ్గర నేల టికెట్ల క్యూ పక్కన.
అది మన అడ్రస్.
ఏంటిది ఈ మ్యాటర్ నీకెక్కడిది?
తమర మ్యాటరే. సజా, ఓ రోజు డ్యూటీ చేస్తుంటే చిన్న డౌటింగ్ వచ్చి చిన్న లుక్ వేసా.
మొత్తం బాడీ అంతా డీటెయిల్ గా చెక్ చేశానయ్యా. ఫైనల్ గా తేలింది ఏమిటంటే నీకేమీ లేదని. అదే నీకే ప్రాబ్లము లేదని. చిన్నప్పటి నుంచి నువ్వు పెరిగిన పరిసరాల ప్రభావం వల్ల ఆడదానిపై అనవసరంగా ద్వేషం, భయం ఏర్పడ్డాయి. It's a psychological feeling.
అయితే ఏం పర్లేదంటారా?
ఏం పర్లేదు, నువ్వు పెళ్లి చేసుకో, పిల్లల సంగతి నేను చూసుకుంటాను.
సార్
అదేనయ్యా, పిల్లల విషయంలో నేను గ్యారంటీ ఇస్తానంటున్నా.
మీ గ్యారంటీ కార్డులు సర్టిఫికెట్లు నాకేం అక్కర్లేదు. ప్రతివాడు డాక్టర్ చూపించుకో డాక్టర్ చూపించుకో అని చంపేస్తుంటే ఏదో చిన్న అనుమానం వచ్చి.
చిన్న ఎత్తు అనుమానం కూడా అక్కర్లేదు, నువ్వు ఆ పనిలోనే ఉండు, నేను గ్యారంటీ ఇస్తాను.
సరే సార్, వస్తాను.
అదన్నమాట మ్యాటర్. మనకేమో ఇన్కమింగ్స్ తక్కువ, మెయింటింగ్స్ ఎక్కువ. అని చేత నే అడిగినప్పుడల్లా ఫిఫ్టీ రూపీస్ ఇచ్చావనుకో, మ్యాటర్ మన మధ్యలోనే ఉండిపోతుంది. లేదంటే నీకు తెలిసిన సెంటర్ సరదాగా నాకు పేరు చెప్పు.
లేదంటే Chintamani tiffin centre, bus stand, cinema centre, మన పంచాయతీ
చాలు చాలు, అక్కడ వెళ్ళిపోతాయి పోస్టర్. మరి నాకయ్యే ఖర్చు ఎంతో తెలుసా? నాలుగు పోస్టర్లు. మరి నీకు
యాభై.
సుందరానికి పెళ్ళ? నేను నమ్మను.
సుందరానికి పెళ్ళ తిక్క కుదిరింది.
సుందరానికి పెళ్ళ కుదరదు.
సుందరానికి పెళ్ళవుతుంటే నేను బతకలేను, నేను చచ్చిపోతాను.
చస్తాను చస్తాను అంటావు, చావడానికి ఈ ప్లేస్ దొరికిందా?
అయ్యో అలా అనకండి పాపం, అది సుందరానికి మాజీ ప్రేయసి.
మాజీ అయితే మాత్రం ఎవరితో ఎవరితో రాజీ పడిపోరు కానీ ఇలా చచ్చిపోతారండి.
తప్పుకోవే, తప్పుకోండి తప్పుకోండి. ఏమండి, ఇందాక నుంచి చూస్తున్నాను, చచ్చిపోతాను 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 అంటారు కానీ చావరేంటి? ఇంతకీ చస్తారా చావరా? నాకు టెన్షన్ గా ఉంది.
వద్దు బాబోయ్, నాకు పెళ్ళొద్దు. తాతోయ్ కాపాడు, నాన్నోయ్ కాపాడు. అబ్బా ఇది అన్యాయం, నాకు పెళ్ళొద్దు ప్లీజ్ వదలండి. గంటలు వచ్చే జన్మలో చచ్చూరుకుంటాం. అబ్బా
ఇక్కడెక్కడో రవ్వల నెక్లెస్ ఉండాలి. ఇదిగో మంగళ, ఇది నీకు బాగుంటుంది, కానీ నీకంటే నాకే బాగుంటుంది, అందుకే నేను వేసుకుంటున్నాను.
రే రే, ఏమిట్రా వాడిని అలా కట్టి పడేశారు? వాడు పెళ్లి కొడుకా బలి పశువా?
రెంట్కి పెద్ద తేడా ఉందిలేండి.
నోర్మయ్య, ఆ బాసికం ఏమిట్రా అలా కట్టారు?
మరేం చేయమంటారండి, నోరు వదిలితే బూతులు తిడుతున్నాడు, చేతులు వదిలితే చెత్త కొట్టేస్తున్నాడు. అందుకే ఏర్పాటు చేశాం. కొడితే.
ఆహా, అయితే ఇదే కరెక్ట్.
అబ్బో, ఇది ఎంత బాగుందో.
ఇదిగో అడంగులు, ఏం చేస్తున్నారు?
రెడీ అవుతున్నాం.
రెడీ అవ్వాల్సింది మీరు కాదు, రెడీ చేయాల్సింది ఆ పిల్లని.
దాన్నట్టు ఎవరో ఒకరు రెడీ చేయండి.
ఫోటోలు అబ్బాయి ఆగలాగా, పెళ్లి కూతురు ఎక్కడా? వీడికి ఏనక్కడేటాలో ఇంకా తెలియనట్టుంది. నువ్వేనట్టు పెళ్లి కూతురువే, ఏటి గౌడు గదిలాగా నీకెందుకు పెళ్లి?
చిచి, నేను కాదు, లోపలుంది.
ఎల్లైతే మరి నువ్వెందుకు అడ్డంగానే?
ఏమైనా నువ్వు గ్రేటే, ప్రేమించడాన్ని చేసుకోగలుగుతున్నావు.
పెళ్లి కూతురు ఎవరమ్మా?
నేనే.
పేరేట?
సులోచన.
అదేటమ్మా బతుకు ఆలోచన లేని పని చేస్తున్నావు? వాడే ఎవరు నువ్వు?
ఏంటి ఓనర్ని.
మరి కాళ్ళు ఎందుకు పట్టుకున్నావు? అమ్మా
రే కొండబాబు
వస్తున్నా.
మధ్యలో ఏడేవిడే
చెప్తాడు, వెళ్ళి బయట పారే.
అమ్మా ఏటిలా తోచాడే? ఆ ఏటి పని?
మందాగుతున్నా.
అక్కడ మీ ఫ్రెండ్ కమా అన్యాయం జరుగుతుంటే మీరు ఇక్కడ కూర్చొని ప్రశాంతంగా మందు తాగుతున్నారా?
మరి ఏం చేయమంటావు?
ఇలా పిల్ల ఆపొచ్చు కదా. ఏటో ఎలా కొట్టావు?
ఆ మేము పెళ్ళాపుంటే మాకు కూడా ఇదే పని జరిగేది.
మరి అదేదో నోటితో చెప్పొచ్చు కదా.
ఇక్కడ దాక్కున్నావా?
ఏంటిది?
అబ్బే ఇది అదేం కాదు, పంచు జారిపోతుంది పై కట్ర ఎదవా అంటే బియ్య బస్తా మూట కట్టినట్టు పురికొస్తాడుతో గట్టిగా కట్టేశాడు. ఊపిరాడక చస్తున్నాను.
ఓ అంతేనా?
అంటే అదేంటి మొత్తం నువ్వే తాగేశావు?
నేనిస్తే మీరు తాగరుగా?
నువ్వు ఇస్తావేమో నేను తాగనని చెప్దాం అనుకున్నా.
మీరు తాగరని నేనే తాగేశాను. అది సరే, ఇప్పుడు ప్రోగ్రామ్ ఏంటి?
ఏముంది, గదిలోకి నెట్టారుగా, ఈ పూటకి ఏదో మూల పడుకుని పొద్దునే ఆఫీస్కి వెళ్ళిపోతాను.
అబ్బా అది కాదండి, ఇవాళ మన సో
ఇదిగో ఈ జాయినింగే వద్దనేది. ఇలాగైతే నేను బయట పడుకుంటాను.
సరే, ఇప్పటికే మీ గురించి నలుగురు నాలుగు రకాలుగా అనుకుంటున్నారు. శోభనన్నాడు కూడా బయట పడుకున్నారే అనుకోండి, అప్పుడు ఒకే రకంగా అనుకుంటారు. తర్వాత మీ ఇష్టం. ఆ చూపిన బెట్ట చాలు గాని రండి.
బెట్టాక రెట్ట, నేను మాత్రం ఇక్కడ పడుకోను. అదిగో అక్కడ చాపేసుకుని పడుకుంటా.
ఆ అయితే ఊళ్ళో వాళ్ళలా అనుకోవడంలో తప్పేం లేదన్నమాట.
ఏ ఇదిగో లైట్ ఆపుకు, నాకు నిద్ర పట్టదు.
ఉంటే నాకు నిద్ర పట్టదు.
ముందు లైట్ అయ్యి.
కరెంటు పోయింది. ఆ
చచ్చా.
హలో, కరెంటు పోలా, మనమే ఫీజులు పీకేసాం. కరెంటు పోతే బయటకు వస్తాం. చూడు నా పరిస్థితి ఏంటి, టవర్ కనిపించి మూడు రోజులైంది. One fifty balance.
ఇప్పుడు నా దగ్గర క్యాష్ లేదురా.
క్యాష్ లేకపోతే ఏంటండి, గోల్డ్ ఇచ్చినా పర్లేదండి. అమ్మాయి గారి గాజులు కానీ దుద్దులు కానీ ఇస్తే సర్దుకుపోతానండి.
అమ్మో,
పాపాయి గారు
ఊరే ఊరే, తాళి కట్టిన వాడిని మాత్రమే మొగుడంటారా? కానీ ఇప్పుడు నాకు నువ్వు అంతకన్నా.
మీరు బాగా టెన్షన్లో ఉన్నట్టున్నారు, కాసేపు వెయిట్ చేయమంటారా? ఓకే. నాకు తెలియక అడుగుతాను, మీ పెద్దవాళ్ళకి కానీ మతి కానీ లేదేటండి? మీకు శోభనం ఏంటండి అసహ్యంగా?
నిన్ను.
ఎవరండి అది?
నా మొగుడు.
మరి ఫస్ట్ మ్యారేజ్ అన్నారు. ఉండండి, బాబాయ్తో చెప్తాను.
నిన్ను.
ఏమండి, చలేస్తోంది.
నాకు భయం వేస్తోంది.
దా
ఆహా
దా.
ఆహా.